హాయ్ అండి, welcome to Shree Fashions. ఈరోజు మా ఊరి తిరుపతమ్మ గోపయ్య స్వామి కళ్యాణం చూద్దాం రండి. నాతో పాటు మీరు కూడా బోల్డ్ పుణ్యం వస్తుంది. ఇదిగోండి గోమాత, నా ఫ్రెండ్ అండి. మీరు నమ్మరా? అయితే షేక్ హ్యాండ్ ఇస్తుంది చూడండి. హాయ్, బాగుంది కదా? వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా. కళ్యాణ మండపం డెకరేషన్ అండి, లైటింగ్ సెట్. మా ఇంటి దగ్గరలోనేనండి, పక్కనే ఉండిద్ది మా ఇల్లు. తిరుపతమ్మ గోపయ్య స్వామి అలంకరణ బాగుంది కదా. గోమాతని గుళ్ళోకి తీసుకొస్తున్నారండి. గోమాతని మేళతాళాలతో ఊరంతా తిప్పుతారు. మేము వారపోసి అక్కడి నుంచి గుడికి స్టార్ట్ అవుతాం. కళ్యాణానికి ముందండి ఇలా తీసుకొని వస్తారు. చాలా బాగా చేస్తారండి, చాలామంది జనం వస్తారు. 2 అయిద్ది నైట్, అయినా సరే అందరూ ఉంటారు. ప్రసాదాలు తీసుకొని వెళ్తాం. పొద్దున్నుంచి నేను ఇక్కడే ఉన్నానండి గుళ్ళోని. మాకు చాలా పనులు ఉంటాయి కదా. ఇదిగోండి గుడి లైటింగ్ బాగుంది, అలంకరణ. జనాలు తిరుగుతూనే ఉన్నారు. లేని సమయంలో వీడియో తీస్తున్నాను. గోమాతకి పొంగల్ తింటుంది. నేను దర్శనం చేసుకుంటున్నాను. పొద్దున అభిషేకాలు చేశారండి. ఫ్రూట్స్ అవి కోసిచ్చి ప్రసాదం పులిహార చేసాము. తలొకలం తల ఒకటి తీసుకొస్తాం. పులిహార, దద్దోజనం, గుగ్గిళ్ళు, పొంగలి అన్నీ చేసాం. ఇదిగోండి ఇక్కడ ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకున్నాము. అభిషేకాలు అయిపోయినాక కుంకుమ పూజ చేపిస్తారండి మా చేత. ఉదయం 9 గంటల నుంచి అభిషేకాలు స్టార్ట్ చేస్తారండి. 9 గంటల నుంచి అభిషేకాలు అయినాయి. మొత్తం శుభ్రం చేసి అందరం, చాలామంది వస్తారు కదండి లేడీస్, అందరం కలిసి మొత్తం శుభ్రం చేసి ఆ విగ్రహాలు ఇవన్నీ కడుగుతాము. భలే అనిపిస్తుందండి. అలా దేవుడి పనులు చేస్తూ ఉంటే చాలా అదృష్టం కదా. ఈ చెట్టు ఎప్పుడన్నా మాకు శివాలయం దూరంగా ఉండిద్దండి. అక్కడికి వెళ్ళలేనప్పుడు ఇక్కడికి వచ్చి 11 ప్రదక్షిణాలు చేసి దీపారాధన చేసుకుంటాను. మధ్యాహ్నం 4 దగ్గర నుంచి అలంకరణ చేశామండి. వస్త్ర అలంకరణ గోపయ్య స్వామికి, అమ్మవారికి అలంకరిస్తుంటే కళ్ళమ్మట నీళ్ళు వచ్చాయి ఆనందంతో.
బాగుందా నాగవయ్య పడిగా? దీపారాధన చేసామండి. 108 దీపారాధనలు అందరం కలిసి నూనె వడ్డించి ఒత్తులు వేస్తున్నారు.
అన్యోన్య తిరుపతమ్మ.
మా యూట్యూబ్ గురువు గారండి. ఈ కళ్యాణం మీరు ఫుల్గా డీటెయిల్గా చూడాలంటే వాళ్ళ ఛానల్ అశ్విని క్లీంకారా ఛానల్ అండి. ఆ ఛానల్లో చూడండి, వాళ్ళు బాగా తీశారు. నేనంటే మంది టైలర్ ఛానల్ కాబట్టి కొంచెం బ్రీఫ్గానే తీశాను. ఇలా గాజులు, బట్టు, పువ్వులు అన్నీ పంచుతారు.
మరి
ఒక ఐదుగురు పీటల మీద కూర్చుంటారండి.
అమ్మవారు ఎక్కడుందో తీసుకొని రావాలి.
మా బావగారు కూడా కూర్చున్నారు. ఇది అండి తిరుపతమ్మ గోపయ్య స్వామి కళ్యాణం ఇలా జరిగింది. బాయ్.
వందే.